నమస్తే. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట కాన్స్టిట్యున్సీ నుంచి బై ఎలక్షన్లకు రావడం జరిగింది. అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ సారు ఇక్కడ, డాక్టర్ వంశీకృష్ణ సార్ ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేయడం వల్ల మా కుడుక సారు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. బూత్ నెంబర్ 314ల ఇన్ఛార్జిగా పనిచేయడం జరుగుతుంది. నా పేరు బిజ్జుల రవీందర్, అచ్చంపేట వాసిని. ఈ నుంచి 150 కిలోమీటర్ల దూరాన బై ఎలక్షన్ల పనిచేయడానికే మన నవీన్ అన్నను గెలిపించడానికి ఇక్కడి వరకు రావడం జరిగింది. ఈరోజు పబ్లిక్ను కానీ, అమ్మలను కానీ, అక్కలను కానీ కలిసిన ఏలన మా బస్సి వాసి, మా ప్రాంతం బిడ్డ అత్యంత మెజార్టీతో గెలిపించాలని మేము కూడా గట్టిగా పనిచేస్తున్నాము. ఈరోజు రేవంత్ రెడ్డి సార్ గారు, సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఎన్నో పథకాలు తెస్తుండు. ఎన్నో మహిళలకు పెద్దపీట వేసి బస్సు కానీ, రుణమాఫీ కానీ, సన్న బియ్యం కానీ, కరెంటు కానీ, ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉచిత ప్రభుత్వం ఎన్నో చేస్తుందని మన చేస్తూ, అలాగే ఈరోజు ఈ ప్రాంతవాసి మన నవీన్ అన్నను గెలిపించుకుంటే మన బస్సు డెవలప్ అవుతుంది, మన ప్రాంతం డెవలప్ అవుతుంది. ఇంకోటి, పొద్దున్న లేస్తే మన బస్సులో తిరుగుతుంటాడు, మనకి ఏ ఆపద అయినా కానీ ముందంచు నుంచి గట్టిగా పనిచేస్తాడని ప్రతి ఓటర్ దగ్గరికి పోయినా, ప్రతి మహిళ దగ్గరికి పోయినా అదే వాయిస్ రావడం జరుగుతుంది. ఈరోజు పేద పిల్లలకు కానీ, పేదింట్లో పెళ్ళైనా కానీ, ఇంకో మామూలు ముసలోళ్ళకు కానీ, పెన్షన్ కానీ ఏది లేకున్నా కానీ ముందుండి చేస్తుంటాడు. ఎవరికి కానీ ఆపద అయిందని ఇంటికి పోతే అత్యంత ఫాస్ట్గా పనిచేయడం జరుగుతుంది. నేను చెప్పడం కాదు, ప్రజలు చెప్తున్నారు. ఎక్కడ పోయినా కానీ బ్రహ్మరథం పడుతురు, 1,00,000 మెజార్టీతో గెలిపిస్తాము అనే విధంగా అయితే గట్టిగా ఓటరు మనసులో గట్టిగా ఉన్నారని మన ఏం చేస్తున్నాడు కేసీఆర్. డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు, దళితునికి 3 ఎకరాలు అన్నాడు. మామూలు ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో చెప్పిండి, ఏది చేయలేదు. దళితుని సీఎం చేసిండా ఏమన్నా? ఆయన దళితుడా? ఆ రోజు గెలవక ముందు దళితుని సీఎం చేస్తాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చిండి? ఎవరికి ఏం చేయలేదు, మాయమాటలు చెప్పిండి. ఈరోజు కేసీఆరే కాదు, కేటీఆర్ కానీ హరీష్ కానీ వీళ్ళంతా ఆడుతున్న డ్రామా ప్రజలకు తెలుసుకున్నారు. ప్రజా క్షేత్రంలో ఏది చేయాలో చేయాలని ప్రజలు గట్టిగా సంకల్పంతో మొన్న గద్దె దించిర్రు. ఇంకా మళ్ళీ బుద్ధి రాకుండా మళ్ళీ ఏదో వాగుతురు, వాళ్ళకే వదిలిపెడుతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ మాత్రం నవీన్ అన్న గెలుస్తాడు. నవీన్ యాదవ్ గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీకి కంకణం కడతారు.
సార్, కొన్ని ఆరోపణలు.
ఓకే, ఈరోజు మన 14లా 15లా కేసీఆర్ అదే మన ఎవరిని నవీన్ అన్న వాళ్ళ డాడీ చిన్న చిన్న శ్రీశైలం అన్నను వద్ద పెట్టుకొని తిరిగి అతనితోటి మామూలు అన్ని రకాలుగా పని చేయించుకున్నప్పుడు అప్పుడు తెలియదా? అప్పుడు ఏమన్నావు? దేవుడు అన్నావు. అంటే ఈరోజు మామూలు కాంగ్రెస్ తరపుకెళ్ళి పోటీ చేసే క్రమంలో నీకు ఇప్పుడు గుర్తుకొస్తుంది. అంటే దీన్ని బట్టి చూస్తే ప్రజలు ఏమనుకోవాలి అంటే ప్రజలకు తప్పుడు మెసేజ్ పంపుతున్నట్టే కదా. అంటే ప్రజలు ఎవరు కూడా అంత ఆషమాష లేరు, అందరూ మేలుకున్నారు. ఈరోజు ఒకటే ఒకటి దయచేసి చెప్తున్నాము, ఖచ్చితంగా కేసీఆర్కు, కేటీఆర్కు, బీజేపీ కార్యకర్తలకు, బీఆర్ఎస్ వాళ్ళకు ఒక్కటే ఒకటబ్బా. ఇప్పుడు మామూలుగా ఈరోజు బీఆర్ఎస్కి ఓటేసినా బీజేపీకి ఓటేసినా ఈడంగా పోతున్న మూసినదిలో ఓటు మనం చెత్త బుట్టేసినట్టే. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలిచి కూడా ఒరిగేది లేదు, చేసేది లేదు. వాళ్ళు మస్తు మాయమాటలు చెప్తున్నారు, ప్రజలకు కూడా తెలుసు ఏం చేస్తున్నారు ఏంది అనేది. ఈరోజు ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలకు మేము కూడా గ్రౌండ్లో తిరుగుతున్నాం కాబట్టి ప్రతి ఇంటికి పోతున్నాం, ప్రతి మంచినీళ్ళు తాగుతున్నాం, వాళ్ళ నుంచి ఏందనేది ప్రతి ఒక్కరు గెలుస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. ఈరోజు 99% కాంగ్రెస్కు బ్రహ్మరథం పడుతురు. నేను తిరిగిన వాడే కాదు, మా ఎమ్మెల్యే సాబు 7 బూతులు ఉన్నాయి, 7 బూతులకు ప్రతి బూతుకు పంపిస్తున్నాడు, ప్రతి బూత్లో ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. బంపర్ మెజారిటీ తోటి గెలిపిస్తున్నాము. మా పార్లమెంటు మా ఎంపీ సారు ఇన్ఛార్జిగా, మా సారు కూడా ఇన్ఛార్జ్, మా ఇద్దరు మా గట్టి లీడర్గా ఉన్నారు కాబట్టి మాకు గట్టిగా ప్రోత్సహిస్తున్నారు, గట్టిగా చేస్తున్నాము. ఖచ్చితంగా గెలుపు ఖాయం.